హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart Harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు మార్నింగ్ వీడియో అనమాట. నేను ఉదయాన్నే వెళ్ళి షాప్కి వెళ్తాను కదా, షాప్కి వెళ్ళి నేను ఏ ఏ పనులు చేస్తానో, టిఫిన్కి సంబంధించినవి, నా ఉదయాన్న రొటీన్ ఎలా జరుగుతుందో చూద్దామని చిన్న చిన్నగా షూట్ చేశాను. చిన్నగానే ఏం లేదులేండి, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నాష్టా సాంబార్ షేర్వా అయ్యేదాకా షూట్ చేశాను అనమాట. అప్పుడు దాకా చూసి కొంత సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూశారు కదా నా రొటీన్ అనమాట ఇది. ఉదయాన్నే లేచి షాప్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట. షాప్కి వెళ్ళి తాళాలు మర్చిపోయానండి. ఆ తాళాల కోసం మళ్ళీ వచ్చాను కిందకి వెళ్ళి మళ్ళీ 2 సార్లు అయిపోయింది ఈరోజు రావడం రావడం అనమాట. రావడం రావడమే చాలా ఎక్కువ పని అయిపోయింది అనమాట. 2 సార్లు తిరగాల్సి వస్తుంది. గేట్ తాళం మర్చిపోయి వచ్చాను అనమాట. అందుకని ఇప్పుడు వెళ్ళి తలుపు తీసేసుకుంటే అనుకో ఇంకా షాప్ కూడా ఓపెన్ చేసేస్తానండి. ఇప్పుడైతే టైము 5 అవుతుందండి. ఈ 5 చీకటి చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడే షాప్ కానీ తీసేసాను అనుకో ఇంకా అన్నీ బయట పెట్టుకోవాలి. నాకు ఒక పని కాదులేండి, 1.25 లక్ష పనులు అట్లాగా ఉంటాయి అన్నమాట నా పనులు. చూడండి, తలుపు అయితే తీసేసాను. ఇప్పుడైతే షాప్లోకి వెళ్ళిపోతున్నాను. ఎవరైనా షూట్ చేసే వాళ్ళు కానీ ఉంటే బాగా కనిపిస్తుందండి. ఇంకొక చేతిలో నేను పట్టుకొని ఒక చేతిలో తీయడం కదా, అలాగే సగం సగం కనిపిస్తూ ఉందన్నమాట. చూడండి, ఇక్కడ ఫోన్ అక్కడ పెట్టేసి చూడండి చీకటి ఎలా ఉందో షాప్ దగ్గర. ఇప్పుడు నేను అదే ఓపెన్ చేసినాక లైట్లు వేస్తాను అనమాట. ముందు షాప్ ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేసి లైట్లు కానీ వేసానంటే కొంచెం వెలుతురు వస్తుంది. తర్వాత మన పని మనం చేసుకోవచ్చు అనమాట. అది మంది రోడ్డు అమ్మటే కాబట్టి షాపు అటు పోయే బండ్లు ఇటు పోయే బండ్లు లైటింగ్ పడతా ఉంటుందండి కొంచెం కొంచెం అయినా. చూడండి, ఇప్పుడైతే ఓపెన్ చేసేసాను. ఇప్పుడు ఓపెన్ చేసి స్టాండ్కి పెట్టేస్తానండి. స్టాండ్కి కానీ పెట్టాను అనుకో బాగా కనపడద్ది, ఇంక మనకి దానికి పని ఉండదు అనమాట పెద్దగా. ఇంకా అయితే నాకు చట్నీ వేయాలి, ఇడ్లీకి కలపాలి, ఇడ్లీకి పెట్టాలన్నమాట. కలిపేసుల్లా దాన్ని ఇడ్లీ పెట్టాలి. ఇంకా ఏమేం పనులు ఉన్నాయో చెప్తా అండి వరుసగా. మార్నింగ్ లేచిన తర్వాత నా పని అంటే మార్నింగ్ వరకు కదలండి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే పని అయిపోయింది. ఈ మధ్య అసలుకి ఇంటి పని ఒకటి పెట్టుకున్నాం, ఈ పని చేసుకోవాలి ఆ పని చేసుకోవాలి, చిన్న పని లేదులేండి, కానీ చేసుకోవాలి తప్పదు కాబట్టి చేస్తా ఉన్నాను. ఇప్పుడైతే ఫస్ట్ అన్నీ సర్దేసుకుంటున్నానండి. చూడండి అన్నీ ఏ విధంగా పైన పైన పెట్టేసుకోన్నాము, అన్నీ తీసుకొని బయట పెట్టేసుకోవాలి. బయట పెట్టేస్తే అమ్మాయి కూడా వచ్చేసింది, చిన్ని. ఆ చిన్ని వచ్చే లోపల వచ్చేస్తుందిలేండి. ఆ అమ్మాయి అయితే కసు జిమ్మి ముగ్గేసేసింది ఆల్రెడీ నేను వచ్చే లోపలే. ఇంకా నేను అన్నీ కానీ అందిస్తే ఇడ్లీ కూడా పెట్టద్ది. కొరవ చట్నీలో నేను వేసుకుంటా ఉండాలి. తిరగమాత కూడా వేయాలి అనమాట. సాంబార్కి రెడీ చేయాలి, పూరికి రెడీ చేయాలి. పూరి కూరకి పూరి, సాంబారు, షార్వా, కారం, అల్లం, వడకి రెడీ చేయాలి, చట్నీలు రెడీ చేసుకోవాలి. అన్నీ మిక్సీ కూడా నేనండి, గ్రైండర్ అయితే యూజ్ చేయట్లేదు. ఇక్కడ స్థలం సరిపోవట్లేదు. అందులో ఇక్కడ ఎలుకలు వైర్లు కొట్టేస్తూ ఉన్నాయండి. అంతా మొత్తం బాగా అయిపోయిన తర్వాత యూజ్ చేద్దామని చెప్పి గ్రైండర్ కూడా పక్కన పెట్టేస్తున్నాం అనమాట. ఓన్లీ మిక్సీలోనే అంతా పని చేసేసుకుంటున్నాను. టిఫిన్ వరకు ఇడ్లీకి కానీ వడకు కానీ అన్నీ మిక్సీ, గ్రైండర్ అయితే యూజ్ చేయట్లేదు అనమాట. చూడండి, ముందు సిలిండర్లు ఎత్తి బయట పెట్టేశాను. రెండు పొయ్యిలకి తగిలిచ్చేసామంటే ఇంకా మనం పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అన్ని అడ్డాలు కదా, అన్నీ సర్దేస్తున్నాం అన్నమాట లోపల. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని అన్నీ తీసి అక్కడ పెడతా ఉంటే చిన్న అవతల వైపు నుంచి చూడండి, ఇవన్నీ తీసుకుంటానే నా పని అయితే ఇలాగే సాగుతూ ఉంటుంది అనమాట. ఇది రైలు బండి పోతా ఉన్నట్టు నా పని కూడా సాగుతూ ఉంటుంది. పొద్దులోసం సాగుతూ ఉంటుంది. చిన్న పని కాదులేండి, చేయాలన్నా కూడా కొంచెం కష్టమే, తప్పదు కాబట్టి అందుకు చేసుకుంటా ఉన్నాము.
చేసుకోవాలి.
కష్టపడింది రూపాయి రాదు కదా ఎవరికి, అందుకని కష్టపడాలి, పడుతున్నాం. ఫస్ట్లో కష్టాలు పడ్డ వాళ్ళే లాస్ట్ వరకు నిలుస్తారు అన్నట్టు ఫస్ట్లో కష్టాలు పడలేదన్నమాట. మిడిల్లో అంటే మధ్యలోకి వచ్చే లోపల కష్టాలు పడతా ఉన్నాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇంకా ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తా ఉన్నాను. నేను ఇటు పెట్టే లోపల చిన్న తీసి అవతల పెట్టేసుకుంటుంది. ఇంక ఇడ్లీ రవ్వ కానీ వేసి ఇడ్లీ కూడా పెట్టేస్తుందండి. నేను ఇంకా చట్నీలకి అవి వేసుకోవాలి కదా, మిక్సీ అయితే భయం ఆ అమ్మాయికి, అందుకని మిక్సీ గిక్సీ కొట్టదనమాట. అవి మాత్రం తప్పదు నాకు, తప్పనిసరిగా నేనే కొట్టుకోవాలి అవన్నీ. ఇప్పుడైతే చట్నీ వేసేసుకుంటానండి. అన్నీ తీసి పక్కన పెట్టేసిన తర్వాత చట్నీ వేసుకుంటాను. చట్నీకి ఆల్రెడీ నైటే వేయించి పెట్టుకుంటానండి. ఉదయాన్నే అంటే కుదరదు అనమాట పని. ఇన్ని చేయాలంటే మనం దాదాపు 3 గంటలకు లేయాలి. మనం అయితే ఆ టయానికి లేస్తే ఇప్పుడు 10 గంటలకి షాప్ మూసి నైట్ వచ్చి మనం పనుకునే లోపు 11, 12 అయిపోద్ది అనమాట. 11, 12 తర్వాత మళ్ళీ ఉదయాన్నే 4కి లేయాలన్నా 3కి లేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ మధ్య లేటుగా లేస్తున్నాం. అందులో రోడ్లు అయిపోయింది. ఆ టయాన్ని అక్కడికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంట్లో కానీ అంటే లోపలే చేసుకుంటా ఉన్నాము. అప్పుడైతే 3కి 4, 3:30కి అట్లా స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పుడైతే కొంచెం లేటుగానే చేస్తున్నాను. ఒక్కొక్క రోజు అయితే 6 కూడా అయిపోతుంది అనమాట. అంతేకాక మంచు పడతా ఉందండి ఆల్రెడీ. ఆ మంచు వల్ల కూడా ఏం కనపట్టలేదు.
అందులో జలుబు కూడా ఫుల్గా చేస్తుంది ఆ మంచుకు లేయడం వల్ల కూడా. అందుకని చెప్పి నేను క్రొంత భయపడే తగ్గానులేండి. టయానికి 5 గంటలకి అట్లా వేస్తున్నాను, అట్లా వేసి వెళ్తున్నాను. చూడండి, ఒక వాయికి చట్నీకి వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకుంటున్నానండి. అన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ కానీ వేసి మిక్సీ కానీ పెట్టేసామనుకో దాని పాటికి అది తిరుగుతూ ఉంటుంది. ఎంత లేండి, ఒక 10 నిమిషాల్లోనే ఆ గిన్నె పప్పు అయిపోద్ది అనమాట. మిక్సీ అయితే మంచిది తెచ్చుకున్నాను. అంతకుముందు అయితే రోజుకు ఒక మిక్సీ గిన్నె పోతుండేదండి. ఎంత వేసినా ఎంత పిండి మిక్సీలో వేయాలంటే చాలా కష్టం కదా. అందుకని రోజుకి 2 రోజులు వస్తుంది అనుకోండి ఒక మిక్సీ గిన్నె. తర్వాత మళ్ళీ కింద అరిగిపోవడాలు, లేకుంటే కారడాలు, అంటే మిక్సీ గిన్నె లూజ్ అయిపోయి కారుతుంది కదా, వాటర్ కారుతాయి కదా, అట్ట కారడాలు అట్ట ఇబ్బంది చేస్తా ఉన్నాయి. అందుకనే పోతే పోయినాయి అని చెప్పి పెద్ద మిక్సీ చేసుకున్నాము. ఇదైతే 2 వాయిలు చట్నీ వేసేస్తాను. మళ్ళీ ఎక్కువ వేసామనుకో అది మనం టిఫిన్ అయిపోయే టైం కొంచెం స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అందుకని లాస్ట్ వాయి వచ్చి అయిపోయింది అనుకుంటే వేస్తానమాట, లేకుంటే వెయ్యను. చూడండి, అదైతే ఫిట్ చేసి పెట్టేశాను. అంతలోపల ఇంకా ఏమైనా పని ఉందేమో అని చూసుకుంటా ఉన్నాను. అంతలోపల అయిపోయిందండి. కొంచెం కొంచెం వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేసానంటే వాటర్ వేసి ఇంకోసారి కనిపెట్టానంటే ఇంకొక 5 నిమిషాలకి అయిపోద్ది చట్నీ కూడా. అది చూసుకుంటా ఉండాలండి. మరీ వాటర్ కానీ వేయకుండా ఉంటే అది తిరగడం ఆగిపోద్ది అనమాట. ఎక్కువ లోడ్ అయితే లాగలేదన్నమాట. అది కొంచెం లూజ్గా వేస్తేనే మనకు బెనిఫిట్, లేకుంటే తలకాయ నొప్పి అంతా భరాయించలేము అనమాట. ఇంకా అది పడిపోయింది అనుకో, అది వేసి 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 నాకు అది రాదు సామాన్యంగా. దానికన్నా ఈ పని చేసుకోవడం నన్ను అడిగితే ఎంతో బెస్ట్, కొంచెం కొంచెం వేసుకోవడమేను. అందుకని 2 గిన్నెలు వేసేసానండి. 2 గిన్నెలు వేసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంక వడకేస్తాను. ఈరోజు అయితే మసాలా కూడా కొంచెం వేసాను అనమాట, ఎక్కువ ఏమి వేయలేదు. మినపొడి కూడా తక్కువ వేసానండి. పెద్ద వ్యాపారాలు అయితే అంతకు ముందు అన్నట్టు ఏం లేదనమాట. అందుకని అన్నీ కొంచెం కొంచెం వేసాను. ఉల్లగడ్డ అంతా కోసేస్తున్నానండి. అంతలోపల ఉడకబెట్టేసేయాలి కదా, అది మిక్సీ గిన్నె మిక్సీ తిరుగుతూ ఉంటుందిలే అని చెప్పి ఉల్లగడ్డకు కూడా పని పొయ్యి మీద వేస్తే ఉడుకుతూ ఉంటుంది, ఒక పని అయిపోద్ది అని చెప్పి నేను ఆల్రౌండ్ లాగా మొత్తం చేసుకుంటా ఉన్నాను అనమాట. తప్పదు కదా, చేసేసాను. 2 పెద్ద గడ్డలు వస్తున్నాయండి ఇప్పుడైతే ఉల్లగడ్డలు. కేజీకి నాకైతే 4 గడ్డలు వచ్చాయి. అంటే కాలు కిలో పడింది ఒక్కొక్క గడ్డ. 2 గడ్డలు కనుక కోసానంటే సరిపోద్ది. ఈరోజు అయితే నేను క్యారెట్, దాన్ని ఏమంటారు, బీనీసు, ఉల్లగడ్డ 3 వేసి కుర్మా చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు ఏ విధంగా చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ కానీ చేశారనుకో, నేను ఎట్లా చేస్తాను అది కూడా చెప్తానండి. వంటల వరకు నాకు తెలిసిన వరకు అయితే చెప్తాను, మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలన్నమాట.
చూడండి, ఒక వాయి అయిపోయింది ఆల్రెడీ. అది తీసి ఒక రెండు ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇప్పుడే కానీ ఉప్పు కానీ చెక్ చేసుకోకున్నాం అనుకో, మళ్ళీ వేసుకోవాలంటే కొంచెం కష్టం అనమాట. అందుకని నేనైతే ఫస్ట్ ఉప్పు చెక్ చేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకొని అది సరిపోయిందా లేదా చూసుకొని కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం ఉప్పు వేసుకున్నాను అనుకో అప్పుడే వేసేసుకోవచ్చు అనమాట. మళ్ళీ సాల్ట్ కలిపితే పెద్ద టేస్ట్ అనిపించింది నాకైతే. ఫస్ట్ ఉప్పు కూడా దాంట్లోనే వేసి నలిగితేనే టేస్ట్ అనిపిస్తుంది అనమాట. చూడండి, చట్నీ అయితే అయిపోయింది. ఇదైతే ఒక వాయి అనమాట. బకెట్ నిండా వేసి పెడుతున్నాను. నేను వేసినట్టు చట్నీ ఇంకా ఎవ్వరు వేయరేమో అండి. ముక్కాలు బకెట్ దాకా వేసాను ఈ రోజు అయితే చట్నీ. మొత్తం అయిపోద్ది, ఏం చట్నీ కాక మిగలకుండా అయిపోతుంది. పప్పు అయిపోతుంది, చట్నీ అయిపోతుంది, కానీ టిఫిన్ మాత్రం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక వాయి ఇలా తీసాం కదా, మొత్తం నీళ్ళు కొంచెం నీళ్ళు కూడా వాటర్ కూడా వేసి ఇంకొకసారి వేసేస్తాను అనమాట. దీంట్లోనే కొంచెం గట్టి చట్నీ పెట్టుకుంటాను, కొంచెం లూజ్ చట్నీ కలుపుకోవాలంటే కొంచెం వాటర్ వేసుకొని లూజ్ చట్నీ కలిపేస్తానండి. అన్నింట్లో పనిలో పని అయిపోద్ది అని చెప్పి ఇలా చేసుకుంటున్నాను అనమాట నేను. ఇదే విధంగా జరుగుతూ ఉంటుందండి నా డైలీ రొటీన్ అనమాట. ఉదయాన్ని పూట ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. చూడండి, చట్నీ అయితే అయిపోయింది దాదాపు. చూడండి, ఇంకా ఈ పాటికి పనులు అయిపోతున్నాయి కదా, అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా సాంబార్కి షర్వాకి ముందే పప్పు ఉడకబెట్టేసుకున్నానండి. ఇప్పుడే ఉల్లగడ్డలు కూడా ఉడకబెట్టేసుకున్నాను. ఒక పక్క సాంబార్ పెట్టున్నాను, ఒక పక్క షేర్వా పెట్టున్నాను, ఒక పక్క కుర్మాకి పెట్టున్నాను. మొత్తం 3 బాండ్లు లెక్కిచ్చేస్తున్నాను అనమాట. ఆల్ ఇన్ రౌండ్ అన్నట్టు మొత్తం 3 బాండ్లు 3 దవర్లు ఎక్కిచ్చేస్తున్నాను. 3 దవర్లు చేసుకున్నా అయిపోతే ఆ టయానికి అయిపోద్ది. 7:30 కల్లా అన్నీ ఫినిష్ అయిపోవాలన్నమాట చేయడం వరకు. తర్వాత వచ్చి ఇంకా దోశ గీసి ఆ తర్వాత చిన్ని పోస్తూ ఉంటుంది. నేను ఈ చేసుకునే లోపల చిన్ని ఒక కలిపిచ్చేసాను అనుకో, బోండా వడ అమ్మాయి వేస్తూ ఉంటుంది. ఆ లోపల నేను ఇంకా వీటి మందలు చూసేసుకున్నాను అనమాట. తర్వాత పూరి కూడా రుద్దాలి కదా, దానికి టైం పట్టుద్ది. చేస్తూ ఉంటే వస్తూ ఉంటుందిలేండి. కానీ పెద్ద డబ్బులు అయితే ఆదాయం అయితే నాకైతే కనబట్టలేదు. బాగా జరిగితే వ్యాపారమేనండి. రెండుకైతే వేసేస్తున్నాను, ఆ పొయ్యి మీద ఒకటి పెట్టేస్తున్నాను అనమాట. 3 రెడీగా ఉన్నాయి నాకైతే, రెడీగా ఉన్నాయి. మర్చిపోయినా ఒక పక్క టీ కూడా పెట్టున్నానండి, ఇంకా షార్వాకి ఎక్కిలేదు దబరు. ఒక పక్క టీ పెడతా, ఒక పక్క సాంబార్కి, ఒక పక్క కుర్మాకి చేస్తా ఉన్నాను. ఇంకా షార్వాకి చేయాలన్నమాట.
అంత లోపల చిన్నిని మొత్తం పిండి కూడా కలిపిచ్చేస్తున్నాను, వడపిండి. ఆ వడపిండి కలిపే లోపల తీసి దబర అక్కడ పెట్టు, నేను అంత లోపల టీ కాసి పోసేస్తాను. పోసేసిన తర్వాత నీ ఇష్టము, ఆ పొయ్యి మీద దాని మీద నూనె పెట్టేసుకో, అంత వడ కలిపిచ్చేస్తాను అని చెప్పానండి. ఆ లోపల చిన్న పని చేస్తూ ఉంది. ఒక పక్క కూర్మ, ఒక పక్క టీ పెట్టున్నాను అనమాట దబర్లో. అంటే స్టీల్ దబర్లో పెడుతున్నానండి. అంతకుముందు ఆ స్టీల్ దబర్లు ఊరికి మాడిపోతున్నాయి, అసలు రుద్దుతున్నా కూడా చాలా కష్టంగా ఉంది, చేయితోటి చాలా నొప్పిగా వస్తుంది అన్నమాట. అందుకని చెప్పి అది మానేసి ఒక మందాడి దబర, స్టీల్ కాకుండా దాన్ని ఏమంటారు, మామూలు దబర ఉంటుంది కదా, అట్లాంటిది తెచ్చుకున్నానండి. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతే అండి ఈ వీడియో. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారు కదా మార్నింగ్ రొటీన్ అనమాట. ఉదయం 5 గంటల నుంచి 7:30 దాకా ఈ విధంగా ఉంటుంది నా రొటీను. 7:30 నుంచి ఇంకా టిఫిన్ సెక్షన్లోకి దిగేస్తాను. ఇంకా దోశలు, బోండాలు, వడలు, ఇడ్లీలు ఇదే అయిపోద్ది అనమాట. 11:30 దాకా గ్యాప్ ఉండదు. పర్లే వ్యాపారం అయితే ఇప్పుడైతే కొంచెం కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉందన్నమాట. ఇదే అండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.